ఈ ఇద్దరు స్టార్లు కలిస్తే డబుల్ ధమాకా ఎనర్జీ. కొన్ని కలయికలు చాలా అరుదుగానే సాధ్యపడతాయి. అలాంటి ఒక కలయిక సాధ్యపడాలని ఇప్పుడు అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా ఎనర్జీ ప్లస్ ఎనర్జీ డబుల్ ఎనర్జీగా మారుతుంది. వెండితెరపై ధమాకా ట్రీట్గా మారేందుకు ఆస్కారం ఉంటుంది. ఆ ఇద్దరు స్టార్లు ఎవరు అంటే icon star Allu Arjun, Bollywood star hero Ranveer Singh కలయిక గురించే ఇదంతా. ఇటీవల రణ్వీర్ సింగ్ చేసిన ఒక కమెంట్ చూస్తుంటే భవిష్యత్లో అల్లు అర్జున్తో రణ్వీర్ సింగ్ కలిసి పనిచేసేందుకు సుముఖంగా ఉన్నారని అభిమానులు అంచనా వేస్తున్నారు. టాలీవుడ్లో హై ఎనర్జీతో భారీ యాక్షన్ సినిమాల్లో నటించే అల్లు అర్జున్, బాలీవుడ్ ఎనర్జెటిక్ స్టార్గా పేరున్న రణ్వీర్ సింగ్తో కలిసి ఒక పూర్తిస్థాయి యాక్షన్ సినిమా కోసం పనిచేస్తే అది స్పెషల్ ట్రీట్గా మారుతుందని అంతా భావిస్తున్నారు. ఇటీవల రణ్వీర్ సింగ్, శ్రీలీల, బాబీ డియోల్ కాంబినేషన్లో రూపొందించిన ఏజెంట్ చింగ్ ప్రకటన వీడియో ఫ్యాన్స్ని ఎగ్జైట్ చేసింది. ఈ వాణిజ్య ప్రకటన విడుదల తర్వాత రణ్వీర్ చేసిన కామెంట్లు అల్లు ఫ్యాన్స్ని మరింత ఎగ్జైట్ చేసింది. Allu Arjun Atlee కాంబినేషన్ మూవీలో నటిస్తున్న తన భార్య గురించి ప్రస్తావిస్తూ ఈ సినిమా భారతీయ తెరపై మునుపెన్నడూ చూడని ఒక మహా అద్భుతం అంటూ కీర్తించాడు. అతడి ప్రకటన చూశాక సైన్స్ ఫిక్షన్ జానర్లో భారీ యాక్షన్ ఎంటర్టైనర్ని అట్లీ తీర్చిదిద్దుతున్న విషయంపై మరింత నమ్మకం పెరిగింది. అదే సమయంలో అల్లు అర్జున్, రణ్వీర్ సింగ్ లాంటి ఎనర్జెటిక్ హీరోలు కలిసి ఒక సినిమా కోసం లేదా ఫ్రాంచైజీ సినిమా కోసం పనిచేస్తే అది మరింత స్పెషల్ ట్రీట్గా మారుతుందని కూడా అభిమానులు భావిస్తున్నారు. రణ్వీర్ తన కెరీర్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడు. ఇలాంటి సమయంలో అతడు దక్షిణాది హీరోలు, దర్శకులతో కలిసి పని చేయాలనుకుంటున్నాడు. గతంలో ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఓ సినిమా చేయాలని భావించినా అది వీలుపడలేదు. కానీ ఇప్పుడు అట్లీతో అతడు కలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నాడని అర్థమవుతోంది. భవిష్యత్లో అల్లు అర్జున్, అట్లీ జోడీ నుంచి వస్తున్న భారీ ఫ్రాంచైజీ చిత్రంలో రణ్వీర్ భాగం అవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.